నంద్యాలలోని శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల నందు నేషనల్ ఫ్లాగ్ డేను మంగళవారం నిర్వహించారు. నంద్యాలలోని శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల నందు నేషనల్ ఫ్లాగ్ డేను మంగళవారం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఏఎస్పీ యుగంధర్ బాబు, విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ప్రతి భారతీయుడు జాతీయ జెండాను పట్టుకోవడం గర్వంగా భావించాలని తెలిపారు. నేటి యువత మంచి క్రమశిక్షణతో తమ అభివృద్ధికి నిరంతరం కృషి చేయాలని కోరారు. దేశభక్తి, దేశం, సమాజం పట్ల గౌరవం కలిగి ఉండాలని ఏఎస్పీ యుగంధర్ బాబు తెలిపారు.
తల్లిదండ్రులకు, గురువులకు ఇస్తున్నాము, అదే రకంగా దేశము, దేశంలో ఉండే వ్యక్తులకు అందరికీ గౌరవించుకుంటూ క్రమశిక్షణతో ఉండండి. మిగతా వేరే అదర్ యావిగేషన్స్లో పోదండి. టెంప్టేషన్స్ దండిగా ఉన్నాయి మనకు ఈ స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత. మీరు దయచేసి ఆ స్మార్ట్ ఫోన్లోకి ఎంతవరకు నాలెడ్జ్ సంపాదించుకునేంతవరకే పోయి మిగతాది దాంట్లో ఫాలో కాకోకుండా, యూత్ మీరు ఇప్పుడు కరెక్ట్ ఏజ్లో ఉన్నారు, కరెక్ట్ డెసిషన్ తీసుకొని మీరు ఒక ఎయిమ్ పెట్టుకొని ఆ ఎయిమ్కి రీచ్ అయ్యేటట్టు పోండి. అదంతా మీరు గురువులకి తర్వాత తల్లిదండ్రులకి ఇచ్చే ఏమంటే కానుక. ఇవందరికీ యూత్ చెప్తున్నా, కరెక్ట్ ఏజ్లో ఉన్నారు మీరు. ఇప్పుడు బయటికి పోతేనే మీరు మీ తల్లిదండ్రులకు బరువు కాకోకుండా ఇక్కడి నుంచి సార్ చేతిలో నుంచి ఏదైతే ఉన్నారో రామకృష్ణారెడ్డి డిగ్రీ కాలేజ్ నుంచి బయటికి పోయిన వెంటనే మీ తల్లిదండ్రులకు బరువు కాకోకుండా మీ కాళ్ళ మీద నిలబడతారని ఆశిస్తూ, ఎందుకంటే మనకి యూనిటీ ఉన్నామని తెలియజేసేది ఒకటి, అందరూ పట్టుకునేది ఒక జాతీయ జెండానే.
విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ జాతీయ జెండా గురించి తెలుసుకోవాలని కోరారు. జాతీయ జెండాను చిన్నచూపు చూడరాదని పేర్కొన్నారు. ప్రతి పౌరుడు ఒక సైనికునిలాగా ప్రజాసేవలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. సమాజంలో బాధ్యతాయుతమైన పనులు చేయాలని తెలిపారు.
ఇజ్రాయెల్ మనం కనుక ఆదర్శంగా తీసుకున్నట్లయితే ఇజ్రాయెల్లో ఉన్నటువంటి ప్రతి పౌరులు కూడా ఒక సైనికుడే. అట్లాగే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరులు కూడా ఒక సైనికుడే కావాలి. దురదృష్టవశాత్తు రాజకీయాల ప్రభావమో ఇంకో ప్రభావమో కానివ్వండి, మనం జాతి పేరు, మతం పేరు, కులం పేరుతో, అలాగే ప్రాంతాల పేరుతో విభేదాలు సృష్టిస్తూ మనలో మనకి విభేదాలను సృష్టించేటువంటి పరిస్థితి రోజు మనం చూస్తున్నాం. కానీ మనం భారతదేశ జెండాని ఈరోజు మన భుజస్కంధాల మీద తీసుకుని పట్టణంలో మనం పురవీధుల్లో తిరుగుతున్నామంటే ఆ జెండా కింద ఉండేటువంటి అదృష్టం మీకు వచ్చినందుకు మీరు గర్వంగా ఫీల్ అవ్వాలి. ఆ జెండాని మోసేటువంటి భాగ్యం నాకు ఈరోజు దొరికింది. జెండా నేను నా తల్లిని నేను మోస్తున్నా ఈరోజు అన్నటువంటి భావంతో మీరు ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఏ స్టూడెంట్ కూడా జెండా నెగ్లెక్ట్ కాబడి జరగకుండా ఉండాల్సి ఉండే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది.
కార్యక్రమంలో 100 మీటర్ల పొడవు గల జాతీయ జెండాను ర్యాలీగా శ్రీనివాస సెంటర్ నుండి సంజీవనగర్ సెంటర్ వరకు నిర్వహించారు. జాతీయ జెండా త్యాగం, ఐక్యత, స్వాతంత్ర స్ఫూర్తిని రగిలిస్తుందని పేర్కొన్నారు. సమావేశంలో కళాశాల chairman Hemanth Reddy, traffic CI Mallikarjuna Gupta పలువురు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.